ఇది దగ్గరికి రా. ఇది ఇప్పుడే ఒక చెట్టు మండ అడ్డం వచ్చిందని కొడితే దానికి తేనె తెట్టే ఉందండి.
తేనె తాగుతాను డాడీ.
అంటే తేనె నేను ఎప్పుడు రాల్పను, తేనె ఎప్పుడు నేను తీయను, కానీ ఆటోమేటిక్గా దానికి ఉంది. ఇక దాన్ని చూద్దాం, మహావీర్కి చూపిద్దాం, ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
నాకు తేనె కావాలి తాగుతా, నాకు తేనె కావాలి తాగుతాను డాడీ.
తాగుతావా మహావీర్? ఆగు ఆగు ఆగు, ఇంకా తేనెటీగలు చూపిస్తుందా మహావీర్? పదా మహావీర్, తేనెటీగలు. ఇదిగో ఇప్పుడే ఈ చెట్టు కొంచెం చెలిగాను, అంటే చెట్టుని మొత్తం డిస్టర్బ్ చేయలేదు, కొంచెం ఇదంతా ఉందని చెలిగితే ఇది దీనికి తేనె పెట్టింది ఆటోమేటిక్గా పైన. ఇంకో అవన్నీ తేనెటీగలు చూడండి, ఈ తేనెటీగలు ఇవన్నీ తేనెటీగలే. ఇదిగో ఇవన్నీ ఇవన్నీ ఫ్రెష్ తేనె ఇప్పుడే. అంటే నేను ఎక్కువ తెంపను.
డాడీ నేను ఇంట్లో పోతా.
మహావీర్ నువ్వు కొంచెం దూరం పో నాన్న, దూరం పో, ఎందుకంటే ఒక్కొక్కసారి తేనెటీగలు కుట్టుతాయి, కుడితే నీకు బాగా నొప్పిలేస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా మహావీర్? ఎంత ఇదిగో మహావీర్ ఇప్పుడే ఈ చెట్టును చూసుకోకుండా జస్ట్ ఇట్లా ఇట్లా చేయబెట్టిండు. దీనికి అన్ని ముళ్ళులే ఉంటాయి. ఇది సీమసింత గుబ్బల, సీమసింత బుగ్గల చెట్టు. దీనికి తేనెటీగ పెట్టింది. ఇదిగో ఏది మహావీర్, కొంచెం ఏది చూపి, కొంచెం చూపి మా.
అది డాడీ ఆయన ఇస్తుండు, నీ చేయి పట్టుకోద్దు.
ఇదిగో కొంచెం గిత్త గుచ్చుకున్నందుకు ఇంకో మహావీర్ తులసాకు పెడతాడంట. పెట్టుకో, పెట్టుకో, కొంచెం కొంచెం గుచ్చుకున్నందుకు. అందుకే మహావీర్ నువ్వు ఎప్పుడైనా ఆ చెట్టును పట్టుకునేటప్పుడు ముళ్ళులు ఉంటాయి చూ, ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకా చూడు ముళ్ళులు చూడు ఎంత షార్ప్గా ఉన్నాయో దీనికి. ఇవన్నీ ఇలా ముళ్ళులు ఉంటాయి. మహావీర్ గబుక్కున అది పట్టుకుండు. అది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, మళ్ళీ జీవితంలో ఇంకోసారి ఈ చెట్టును పట్టుకోడు కదా మహావీర్.
కట్టకు కూడా గుచ్చుకుంటుంది అది.
కట్టకేం గుచ్చుకోదు.
కట్టకు ఎందుకు గుచ్చుకోదు? తేనె తాగుతాను, యామి యామిగా ఉంటుంది, తీయగా యామి యామిగా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని కొంచెం తీద్దాము. ఇక్కడ కొంచెము ఇది దీని వరకు సపరేట్ చేసి దీని వరకు సపరేట్ చేద్దాము. ఓకే ఓకే, ఇప్పుడు ఇది వేరు చేశాను తేనె. ఇక రా మహావీర్, మహావీర్ ఇక దా. ఓకే ఓకే ఓకే.
అది చూడండి డాడీ, డాడీ నేను అబ్బా అనలేదా?
ఇప్పుడు దీన్ని కొంచెం వెళ్ళి రా మహావీర్. ఏం కాదు, ఈ ముళ్ళులన్నీ ఇవన్నీ ఏం కాదు మహావీర్.
డాడీ నేను అబ్బా అనలేదా? చూడు అబ్బా అనలేదు కదా.
నీకు చాలా బాగా ఓపిక ఉంది, చాలా ఏదైనా పెయిన్ని తట్టుకోగలుగుతావు మహావీర్. అందుకే నీకు ముళ్ళు గుచ్చుకొని రక్తం గారినా ఏం కాదు, తులసాకు పెట్టుకున్నాక తగ్గిపోయింది.
ఓహో చూడు డాడీ, చూడ.
ఇంకా తేనెని ప్రాక్టికల్గా మంచిగా తీద్దాము. నేను ఎన్నడూ ఇదే ఫస్ట్ టైము, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ జైన్ గార్డెన్లో ఉన్నా కానీ ఒక్కసారి కూడా తేనెని నేను తెంపలేదు. ఇదేంటంటే బై అది మిస్టేక్ కూడా కాదు, అది దీనికి తేనె ఉందని కూడా నేను చూడలేదు. ఆ మండ ఇట్లా చెలిగే వరకే దీనికి ఆ తీగలన్నీ ఒక్కసారి ముసిరినాయి. ఇక ఈ మండను గుంజితే దీనికి ఉంది, దీంట్లో తేనె ఉందో లేదో చూద్దామని చూస్తే ఉంది. రా మహావీర్ ఇట్లా, ఇదిగో మహావీర్కి ప్రాక్టికల్గా ఇదిగో చూడు,
ఓకే ఎలా తీయాలి చెప్పు డాడీ నాకు.
అయ్యి ఇదిగో
ఇలా తీయాలా? నేను నేను తేనె అంటే ఇలా తీయాలా?
ఇంకో ఇంకో ప్లేట్ తెపో మహావీర్, పెద్ద ప్లేట్ తెపో.
ఓకే, పెద్ద ప్లేట్ తేనె పిండడం
ఇప్పుడు దీన్ని పైన అంతా దీన్ని పైన అంతా క్లీన్ చేసి క్లీన్ చేస్తే అయ్యి తేనె చూడండి.
ఎలా పిండాలి డాడీ? ఎలా పిండాలి డాడీ?
ఆహాహాహా, ఫ్రెష్ తేనె.
తేనె ఎలా పిండాలో నాకు తెలియదు, నాకు తెలియదు డాడీ.
వావ్, కారిపోతుంది కారిపోతుంది. ఇదిగో
నేను ఒకసారి ఇక్కడ పెట్టుకొని నాకుతాను డాడీ.
నాకుతావా మహావీర్ నువ్వు? నాకు ఇంకో ఇట్లా ఇట్లాని నాకు ఇట్లా అనుకో, నాకు ఇట్లాని దీన్ని. ఎలా ఉంది మహావీర్?
నచ్చింది నచ్చింది నా
బాగుందా? సూపర్గా ఉందా? ఓకే, దీన్ని ఇలా క్లీన్ చేద్దాము. అయి అయి ఇక చూడండి తేనె కారుతుంది. అయి
డాడీ నాకు తేనె పిండడం రాదు, నేను కూడా పిండుతా ఒకసారి ఇస్తావా
ఆగు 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 మహావీర్, ఇంకా చూడు తేనె ఎలా కారుతుందో.
నాకు డాడీ? నాకు కూడా కొంచెం తేనె పిండుకుంటా డాడీ, నేను కూడా తేనె పిండొచ్చా డాడీ ప్లీజ్?
ఇది స్వచ్ఛమైన చిన్న నాటు ఈగల తేనె. ఇది ఒక్క తేనెటీగ ఒక్క చుక్క కోసం కొన్ని లక్షల తేనెటీగలు చాలా కొన్ని పో కొన్ని వేల లక్షల మకరందాన్ని, పూలలో ఉన్న మకరందాన్ని సేకరించి ఇలా చేస్తాయి. వావ్, బా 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 బా, ఒక్క చుక్కైనా అమృతం లాంటిది ఇది.
డాడీ డాడీ చూడు డాడీ, చూడు డాడీ, చూడు డాడీ, చూడు డాడీ, చూడు డాడీ, నన్ను కూడా ఒకసారి నన్ను కూడా ఇది తీ తీయని ఇస్తావా?
స్వచ్ఛమైన తేనె, ప్యూర్ తేనె. ఈ కంపెనీలలో చాలా కంపెనీలు తీస్తావా? ఇది పిండు, ఇళ్ళ పిండు, ఇళ్ళ పిండు పిండితే ఇది వస్తుంది. ఇళ్ళ పిండు, పిండు మహా పిండు.
Wow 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 nice.
ఆ మహావీర్ కూడా పింతుండు.
జరంత తీసుకోండి.
వా, వస్తుందా మహావీర్?
ఓ my God, జరంత లాగించనా?
తిని చూడు. ఆగు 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 ఆగు.
పడట్లేదే పడట్లేదేంటి డాడీ?
ఎంత మంచిదో కదా ఇంట్లో తినా. కళ్ళ ముందు చూడు తమ్ముడు, జ్యూస్ పిండుతున్నా.
వావ్, చూడండి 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 చూడండి, ఇటు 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 ఇటు.
నేను కూడా చాకుతోటి జ్యూస్ పిండొచ్చా డాడీ?
ఆయ్ చూడండి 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 చూడండి, దగ్గర పెట్టు దగ్గర పెట్టు.
నేను పిండుతుంటే జ్యూసే రావట్లేదు.
చూడండి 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 తేనె. హాయ్, అబ్బా అబ్బా, ఎంత లక్కీ మహావీరు. అయ్యి అబ్బా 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 అబ్బా, కొంచెం తేనెైనా ఇప్పుడు, ఎందుకంటే తేనె ఐన్స్టీన్ ఒక్కటే మాట అంటాడు,
అమ్మా
నేను కూడా తేనె తీస్తాను డాడీ, నేను కూడా తేనె తీస్తాను డాడీ, నేను కూడా తేనె తీస్తాను.
ఈ ఈ భూప్రపంచంలోంచి ఒక్కసారి తేనెటీగలన్నీ మాయమైతే మనిషి కూడా అంతమైపోతాడు
నాకు తేనె తీయడమే రావట్లేదు.
ఏ ఆగు,
అని చెప్పిండు. దాంట్లో చాలా సైంటిఫిక్
నేను కూడా తాకు
ఇంగో ఇంగో దీన్ని పిండుద్దాం.
ఉంది. ఇది చూడండి, అబ్బా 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 అబ్బా, ఈ తేనె
పిండు అమ్మి, పిండు నా చేతిలో
పడట్లేదు.
పడుతుందిరా. నాకు భయ్, నాకు భయరా.
చూడండి ఎంత తేనె, తేనె అంతా ఇలా వచ్చింది.
చూసావా మహావీర్?
ఇటు ఉందో లేదో చూద్దాము.
అమ్మా,
ఇటు ఆ వావ్, ఇటు కూడా ఉంది కదా, ఇటు కూడా ఉంది. ఈ వ్యాక్స్ ఈ వ్యాక్స్ అంతా మళ్ళీ తర్వాత పిండేద్దాము.
డాడీ నాకు పిండడమే రాదు.
ఇది ఇది పింతాను. ఇది ఒకసారి పెట్టు.
ఎంత మెత్తగా.
ఈ వ్యాక్స్ అంతా క్లీన్ చేద్దాం.
చూడాలి, అందులో తేనె పడ్డది.
ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి ఒక ఇప్పుడు టూ అవర్స్ మొత్తం ఈ గార్డెనింగ్ జైన్ గార్డెన్లోనే మొత్తం వర్క్ చేశాను.
అందులో చూడమ్మ, అందులో పడ్డది, అందులో పడ్డది.
ఇది తేనె వచ్చిందని మళ్ళీ ఆ వర్క్ అంతా ఆపేసి ఇది ఈ అసలు ఈరోజు వీడియో చేయొద్దు అనుకున్నాను.
నేను తీయబట్టే వాడు అందులో నేను తీయబట్టే పడ్డది.
చూడండి, ఇది పింతున్నాను. వావ్ మహావీర్ చూడు.
నేను కూడా కొంచెం పిండుతా ఇదే డాడీ, నేను కూడా కొంచెం
అయ్యి
అబ్బా అబ్బా
పిండుతాను
అబ్బా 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 అబ్బా,
ప్యూర్ హనీ.
డాడీ. నేను కూడా ఒకసారి పిండుతాను చేయను డాడీ, నేను కూడా ఒకసారి పిండుతాను.
ఇది తేనె తేనె ఎంత బాగుందో చూడు మహావీర్.
ఎవరని
పిండుతావా? ఇదిగో మహావీర్ కూడా పిండుతాడంట తేనె.
హనీ చాలా మంచిది. రోజుకి ఇలా
ఇది
గట్టిగా ఉంది డాడీ, గట్టిగా
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు
ఒరిజినల్ హనీ.
ఉంది, గట్టిగా ఉంది డాడీ.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు నేలకకి అలా తినిపియాలి రోజుకి టూ టైమ్స్.
అది నాకు గట్టిగా ఉంది, నాకు గట్టిగా ఉంది.
మహావీర్ కూడా పిండుతాడంట.
మహావీరికి మా ఇంట్లో వెళ్ళిన తేనెనే చిన్నప్పుడు కూడా భలే పుట్ట తేనె అంటారు చూడండి, అది భలే దొరికేది నాకు.
ఇదిగో మహావీర్, ఇంకో ఈ నేల, ఇంకో నీ నేలకతోటి ఇలా నిన్ను ఇట్లా పెడతా కానీ నాకు నాకు అయ్యి నాకు ఎలా ఉంది? ఇదిగో గౌతమి, నాకు నాకు
వద్దు
నీ ఇష్టం.
ఈ జు- జుట్టు మీద పడి తెల్లబడతాయి అంటారు జుట్టు.
ఏ ఎవడు అన్నది ఎంత అవుతుంది.
నీకు పూసిపోతుంది. ప్రయోగాలు చేస్తుండ్రు రాజా వాళ్ళు.
ఆ,
ఈ ఈ తేనె ఇటు కూడా ఉందేమో చూద్దాము. ఇటు కూడా కొంచెం ఉంది.
యా
ఇదంతా తీద్దాం. తీసి
గిన్నె బాబు మండి చాలా
వావ్,
నా తేనె చూడమ్మ, నాకు
అయి ఇదంతా తేనె వస్తూనే ఉంది.
నీకు తేనె వచ్చిందా?
ఇదంతా పిందాము, ఇది పిందాము చూద్దాం.
పిండుకుందాం. మన కళ్ళ ముందు మనం పిండుకుంటే భలే అనిపిస్తుంది మెమొరీ.
ఇంకో ఈ తేనె కారుతుంది చూడు.
బా
తేనె తేనె ఆగు మహావీర్.
అది బయట దొరికేది కలర్లో ఉండదేంది నాకు. బయట దొరికేది కలర్ లేదు, నేను చూసా కదా. గోల్డెన్ గోల్డ్ నెయ్యి కలర్లో ఉండిద్ది.
బయట కలితేరు కొంచెం దగ్గరికి రా.
ఇది కింద పోతుంది ఒక సుక్కలంతా
ఇప్పుడు నేను కూడా నాకేస్తా.
ఏడాది పడుతుంది రోజు.
ఆహా, అబ్బా బా చెప్పని అలవలేదు.
షాక్ తోటి నాకదు.
తేనె జుట్టు మీద పడితే తెల్లబడిద్దా అన్న?
అబ్బా అబ్బా,
తెల్లబడిద్దా జుట్టు? ఏదో నువ్వు విన్నావా అలా చెప్పటం?
ఏం తెల్లబడదు, తెల్లబడు జుట్టుకు రాసుకోవచ్చు.
అదంతా పుకారేనా?
అంతా ఉట్టిదే. తేనె నెత్తికి కూడా రాసుకుంటారు. ఇదంతా తేనె తెల్లబడటం ఏంటి?
అంటే ఒరిజినల్ అయితే ఎందుకు పడుతుంది చెప్పండి?
తేనెతో అసలు ముఖానికి కూడా రాసుకుంటారు. ముఖాన్ని వెంట్రుకలు ఉండవా?
అవును, ముఖానికి రాస్తారండి.
అందం కోసం ముఖానికి కూడా రాస్తారు. దీంట్లో అలోవెరా శనగపిండిలో కలిపి రాస్తారు.
శనగపిండిలో శనగపిండిలో హనీ ఒక స్పూను, పెరుగు ఒక స్పూన్ వేసి ఫేస్కి అప్లై చేసుకుంటే
ఈ చుక్కలు కొన్ని కింద పడ్డాయండి. ఈ చుక్కలు నేను ఇలా నాకుతాను.
నేను నాకే సారీ.
ఆహాహాహా,
నేను కూడా నాకుతాడు.
నాకు నాకు భలే ఉంది.
కానీ లేని నాకేడు.
ఇటు ఈ దీంట్లో కొంచెం వ్యాక్స్ ఉంది. ఇదండి తేనె. ఇంకో ఇంత ఇంత వెళ్ళింది,
మట్టి అంటుంది.
చాలు బంగారం.
ఇంత తేనె వెళ్ళింది దీంట్లో. ఇదంతా క్లీన్ చేసి వ్యాక్స్ అంతా.
పిల్లలకి బ్రెడ్ మీద జామ అతికిస్తారు చూడండి, దాని బదులు హనీ పూసేయచ్చు మంచిగా. బ్రెడ్డే మంచిది కాదు కదా, సారీ.
బ్రెడ్డే మంచిది కాదు, బ్రెడ్డే మంచిది కాదు, బ్రెడ్ అసలు వాడొద్దు.
అవును
హనీ స్వచ్ఛమైంది దొరకటం ఈ రోజుల్లో చాలా రేరు.
అది
అంటే ఫార్మ్స్లలో దొరుకుతుంది, కానీ ఇట్లా ఇట్లా నేచర్లో దొరికింది మాత్రం, ఇలా ప్రకృతి సిద్ధంగా నేచర్లో
డాడీ, నాకు హనీ కావాలి. డాడీ, హనీ కావాలి నాకు. డాడీ, హనీ కావాలి.
అవునండి.
దొరికింది చాలా మంచిది.
డాడీ, హనీ.
ఇక ఇక
ఇది గుల్లాం, ఇది గుబ్బకాయ చెట్టు, చీమ చింత గుబ్బ చెట్టు కాసింది.
డాడీ చూడాలి, ఏంటి అమ్మే నన్ను గుద్ది గద్ది కొద్ది, ఏంటి అమ్మే నన్ను గుద్ది గద్ది చేస్తుర్రు?
అబ్బా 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 మామూలుగా లేదు, ఇంకా అనుభవించాల్సిందే. బా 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 ఎంత ఎంత లైటు ఒగరు,
ఇది తీసేస్తున్నామా?
పని
లైటు చేదు, లైటు తీపి, పులుపు ఆల్ మిక్స్ అయి
దిగో ఇంకా నువ్వు దిగో.
డాడీ నన్ను
ఉన్నాయి. ఇంకా మహావీర్ నువ్వు కూడా నాకుతావా? ఇంకా ఇంకా దిగు, ఇక దిగు మహావీర్.
ఎందుకు నాకు ఆ
హటో నాకు.
మహావీర్ ఒక నాకుతావా నువ్వు తేనె?
బౌలి
ఆగు మహావీర్కి, మహావీర్కి కొంచెం పోద్దామా? ఆగు మహావీర్. అయ్యి ఇంకా నాకు, ఇంకా నాకు నాకు మహావీర్ది పెట్టు. మహావీర్ నాకు, నువ్వు జరుగు, నువ్వు జరుగు. పోజీ ఇంకా కావాలంటున్నాడు, ఇంకొంచెం పోద్దాము. ఇదిగో మహావీర్, ఇంకా నాకు నాకు ఎలా ఉంది మహావీర్?
సూపర్.
కింద గారుతుంది మహావీర్. నాకు నాకు ఇక ఇదండి ఈ ఒరిజినల్ తేనె దొరకటం చాలా మంచి అదృష్టం ఈరోజు. పొద్దున్నే మార్నింగ్ చూడండి నా అవతారం ఫుల్. అసలు దిగానంటే నేను చెట్టు పాయింట్ మొత్తం ఏది వెనక ముందు చూసుకోకుండా దిగుతా పనిలోకి, మొత్తం తడిసి ముద్దయిపోవాల్సిందే.
డాడీ,
ఇదే ఈ మెడిటేషన్ అంటే ఇంక ఇంతకంటే ఎక్కువ ఏమి ఉండదు.
డాడీ, నాన్న, నాన్న,
మనం ఏదైనా ఇంకా ఇంకా బట్ ఇంకా సరిపోలేదా మహావీర్? ఎక్కువ తాగకూడదు మహావీర్, కొంచెమే తాగాలి. ఇలా ఈ అంటే వర్క్ యాజ్ ఏ మెడిటేషన్. మనం పని టోటల్ అది నచ్చిన పని కాబట్టి నాకు దీంట్లో ఇక టైం తెలియదు, ఎప్పుడు దిగుతామో ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. హాయిగా ఇంకో ఈ చెమట బట్టి ఒళ్ళు ఇగో ఈ బనీని కూడా తడిచి ముద్ద అవుతుంది. అట్లా అయిపోతే హాయిగా ఉంటుంది. ఫిజికల్ వరకు, మెంటల్ వరకు, స్పిరిచువల్ వరకు. ఇంతకంటే మెడిటేషన్ ఏముంటుంది చెప్పండి? బై డిఫాల్ట్గా అంటే మనకు నచ్చిన పని. ఇప్పుడు నాకు ఈ ఈ గార్డెన్, చెట్లు, మొక్కలు, ఈ పిల్లలు, ఈ వాతావరణం ఇది నచ్చింది కాబట్టి దీంట్లో నేను ఎంత చేసినా కానీ నాకు టైమే తెలియదు.
నాన్న,
టైం స్పేస్కి అతీతంగా ఉండేదే మెడిటేషన్.
డాడీ,
ఇప్పుడు నేను ఈ పనిలో ఉన్నాను కాబట్టి ఇదే మెడిటేషన్. మీరు కూడా ఇలా మార్చుకుంటే ప్రతిదీ ధ్యానమే అవుతుంది.
నాన్న, నాన్న.
ఈ మహావీరికి ఇంకా ఇంకా సరిపోవట్లేదు. ఇంకా తాగు, ఇక తాగేసేయి మంచిగా మొత్తం ఒక్కసారి. నాకు కింద ఎలా ఉంది? ఇగో కిందింత మీదింత పోసుకుంటుండు మహావీరు. బా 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 ఇక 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 చాలు, కొంచెం వెళ్ళింది. వావ్, అమృతమే ఇది. Thank you, thank you nature, enough for today.